మీ అందరికీ. సో అయితే ఈరోజు నేను ఒక స్పెషల్ ప్లేస్ అయితే చూపించబోతున్నాను. అదేంటంటే మీకు ఐడియా ఉండిద్దేమో. అయితే ఈ నేను ఉంటుంది ఇప్పుడు టంగుటూరు దగ్గర జమ్ములపాలెంలో కదండి. సో అయితే ఈ టంగుటూరు దగ్గరలోనే ఒక టెన్ కిలోమీటర్స్లో ఒక మంచి బీచ్ వ్యూ ఉంది. ఆ బీచ్ ఏ ఉందండి. ఆ బీచ్ ఏంటంటే పాకాల బీచ్ అని, అది మీకు ఐడియా ఉండి ఉంటుంది. అది బే ఆఫ్ బెంగాల్ ఇండియన్ వచ్చిన ఏదో ఒకటిలే. బే అరే వంశీ, బే ఆఫ్ బెంగాలేగా,
నాకు
బంగాళాఖాతమే కదరా. బంగాళాఖాతం సముద్రం అండి. ఏమో ఇప్పుడు టెన్త్ అడుగుతాయి ఏదో ఒకటిలే. సరే, నేను చెప్పింది తప్పు అయితే కామెంట్లో పెట్టండి అది ఏందో అని. సో అయితే ఇప్పుడు నేను ఆ బీచ్ వ్యూ ఒకటను. ఇంకోటి ఏంటంటే ఈ జమ్ములపాలెంలో ఒక స్పెషల్ టెంపుల్ ఒకటి ఉందండి. ఏంటంటే నూట వెయ్యి నూట పదహారులు శివలింగాలతోటి ఒక గుడి ఉందంట.
వెయ్యి నూట పదహారు.
అలాగే ఆ గుడి కూడా చూపిస్తాను. సో అయితే ముందుగా మన వీడియో వచ్చేసి ఇప్పుడు వెయ్యి నూట పదహారుల గుడి శివలింగాలని దర్శించిన తర్వాత ఆ టెంపుల్ని విజిట్ చేసి అక్కడ నుంచి వెళ్ళి మనం అక్కడికి వెళ్ళిపోదాం. ఒకవేళ లాంగ్ వీడియో కానీ లాంగ్ అయిపోయిందంటే మాత్రం శివలింగం వీడియో ఒకటే వచ్చింది. కాకపోతే తర్వాత నెక్స్ట్ వీడియోకి మనం బీచ్ వ్యూ చూపిస్తాను. ఆ పాకాల బీచ్ ఉంది కదా, అదే చూపిస్తాను. తర్వాత ఇంకా ఏదైనా స్పెషల్ ఉంటే చెప్పండి. ఈ టంగుటూరు రేంజ్లో ఎక్కడైనా కానీ, అంటే ఈ ఒంగోలు సరౌండింగ్స్లో ఎటైనా కానీ ఒక twenty five kilometres or thirty last అయితే అన్ని ప్లే ప్లేసెస్ అయితే ఖచ్చితంగా విజిట్ చేస్తాను, ఖచ్చితంగా వెళ్ళి చూపిస్తాను, ఓకేనా. అంటే నాకు ఈ ఊరు కొంచెం కొత్త కదా, అందుకని ఇంటికాడ ఈరోజు అయితే ఇంటికాడ ఉన్నామండి. వచ్చిన కాంచెలు ఇప్పుడు పది రోజులు అవుతుంది. ఇది పదకొండో రోజు. పది రోజులు పెట్టి నారాయణ పని చేస్తున్నాం అంటే కాలుకి బాగా పుండ్లు పడ్డాయి. ఇంకా పుండ్లు పడేసరికి ఒళ్ళు కూడా బాగా నొప్పులు ఉన్నాయని చెప్పి ఈరోజు ఇంటికాడ ఉన్నాం, నేను మా బామ్మరిది వంశీ. సో అయితే నేను మా బామ్మరిది అయితే ఇప్పుడు బయలుదేరిపోతున్నాం. బామ్మరిది రారా, అయ్యో రాయ్యో, ఇది పెద్ద సెలబ్రేట్ అండి. ఇప్పుడు నన్ను వీడియోలు చూపిద్ది చూపిద్ది అంటున్నారు, ఇది చూపిస్తే ఎట్టైనా కానీ. ఏ రాయ్ అది తీసుకుంటా, తాళం తాళం తీసుకుంటా, నన్ను చూపిస్తానని చెప్పేసి వాడు లాక్ చేసాడు డోర్ తీ. ఓకే అండి, ఇక్కడైతే ఇల్లులు చూసారా, ఇప్పుడు ఓల్డ్ ఏజ్ హౌసెస్ అండి, చాలా బాగున్నాయి ఇల్లులు అయితే. పెయింటులతోటి ఫుల్ ఏసీలో ఉంటుంది రూమ్ అయితే, అయితే చాలా బాగుంటుందండి. ఏ వంశీ తీరా, నిన్ను తీయలే, తీరా, నిన్ను తీయలే, తీ నన్ను వీడియో తీ అంతే, నిన్ను తీయలే. ఏ తీయలేదు ఆయన ఏ లే లేరు నువ్వు. చూడండి ఇల్లు అయితే మొత్తం పెంకుటిల్లు, చాలా బాగుండేది, చాలా కూలింగ్ ఉండేది ఇల్లు అయితే. తాళం ఏది? అబ్బో అయ్యో కొంచెం బండి తాళం తీసుకున్నావా?
ఇది వచ్చేసి జమ్ములపల్లి ఏరియా. అసలు ఇది వచ్చేసి మొత్తం జమ్ములపాలెం అండి. ఆ ఏరియా చాలా కూల్గా ఉండితే, ప్రశాంతంగా ఉండితే, అసలు ఏ గోల లేకుండా ఎవరికి వాళ్ళు పని చేసుకుంటా ఉదయాన్నే లేచి వెళ్ళి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా ఉంటారు. సో అయితే ఇది ఇది ఒక ట్యాంక్, పెద్ద ట్యాంక్, జమ్ములపాలెం పెద్ద ట్యాంక్ ఇది జమ్ములపాలెం. జమ్ములపల్లె జమ్ములపాలెం అనేసి జమ్ములపాలెమేగా. అయితే చాలా గుళ్ళు ఉన్నాయండి, చాలా రకాల గుళ్ళు ఉన్నాయి. ఓల్డ్ ఏజ్ అప్పట్లో ఒకటి పురాతనమైన గుళ్ళు అయితే చా గుళ్ళు అయితే చాలా ఉన్నాయి. అలాంటి గుడే ఒకటి అది చూపిస్తాను. అది దాని గురించి స్టోరీ ఏదో ఉంటే మీకు తెలిసిన వాళ్ళు ఉంటే దాని గురించి కామెంట్ చేయండి. దాని గురించి అంత ఐడియా లేదు. నేను అక్కడ ఉన్న వాళ్ళని కనుక్కొని ఇక్కడ స్పెషల్ ఏంది అసలుకి నూట పదహారుల దాని ఎవరైందని మొత్తం కనుక్కుంటాను. కనుక్కొని చెబుతాను. వెయ్యి నూట పదహారుల విగ్రహ అది శివలింగాలు అసలు ఏంది, దాని యొక్క స్టోరీ ఏందని ప్రతిదీ కనుక్కొని చెప్తాను, సరేనా? వీడియో చూస్తానండి. ఇది వచ్చేసి జమ్ములపల్లి ఏరియా అని ఇందాకే చెప్పే కదా. ఇక ఈ మొత్తం ఎన్ఆర్ఐస్ ఇల్లు అండి. చాలా ఇల్లు అయితే ఏ రేంజ్లో కడుతున్నారు, నెంబర్ వన్ రేంజ్లో కడుతున్నారు. ఇది ఇవన్నీ ఎన్ఆర్ఐస్ అంట, ఎవరో ఫారినర్స్ అండి ఇల్లు అన్నీ. వాళ్ళు వచ్చి అంటే ఎక్కడి నుంచి అక్కడికి పోయి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇప్పుడు సెటిల్ అయినారు ఒకరు ఒకరికి. అదండి ఇల్లు ఏ విధంగా ధూమ్ధామ్గా ఉంటాయి. ఏయ్ చాలా బాగున్నాయి లుకింగ్. లైఫ్లో ఎప్పుడైనా ఇలాంటి ఒక ఇల్లు కట్టుకోవాలి, ఖచ్చితంగా కడతాం రేపు రోజున. ఇదొక స్టాచ్యూ. ఈ స్టాచ్యూ పేరు ఏం పేరు? ఆయన పేరు ఏం పేరు? ఈ విగ్రహం పేరు ఏం పేరు? రావూరి అయ్యవారయ్య. అయ్యవారయ్య అయ్యవారయ్య అని ఆయన పేరు ఆ విగ్రహం. ఈ ఊర్లో ఎక్కువ బ్యార్నీస్ ఉంటాయండి. ఈ బ్యార్నీలు అంటారు, పొగాకు చేస్తారు చెప్పే కదా, అదే అబ్బో దుమ్ము చూడేస్తాను. ఇది వచ్చేసి సాయిబాబా గుడి. సాయిబాబా గుడి పక్కనే మన వెయ్యి నూట పదహారుల శివలింగాల గుడి అయితే ఉంది. ఇది కనబడుతుంది కదా, శ్రీ గురుమాత గారి ఉండరా. ఇదండి ఆ గుడి వచ్చేసి ఆ గురుమాత గారి ఏదో పోదారా.
శక్తిపీఠంలో రాయాల.
ఇది వచ్చేసి దాని ఇంటర్ఫేస్ అండి, ఈ విధంగా ఉంది, చాలా బాగుంది. శ్రీ గురుమాత గారి పంచముఖేశ్వర సహిత నో వెయ్యి నూట పదహారుల మహాలింగ వేదిక వేదిక మద్రాసు భక్తులు మరియు గురుమాత ఆశీస్సులతో ప్రవేశించిన చెప్పండి. ఏ విధంగా ఉండేది ఇంటర్ఫేస్ అయితే. ఇక్కడైతే వీడియో తీయడానికి ఎలా లేదంట, అయినా కానీ మనం తీస్తాంగా.
పడగలు అంటే ఈ శివలింగాలు మేము పెట్టడానిక అయ్యా ఒకటి. ఇగో ఈ విధంగా అయితే లోనికి వెళ్ళాలి. చాలా ప్రశాంతంగా ఉందండి. నేను తర్వాత మాట్లాడతాను. వాయబ్బో, ఇది చాలా రకాలు ఉన్నారు స్పాన్సర్. ఆహా, ఓకే, ఇదిగోండి మన ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఉంది. ఇదిగో చూడండి, ఇవి వచ్చేసి మొత్తం వెయ్యి నూట పదహారులు, వెయ్యి నూట పదహారుల శివాలయాలు కలిగిన గుడి అంది ఇది. మంచి అబ్బో, కాళ్ళు విపరీతం కాళ్ళు. ఏంది ఫోటో కనబడట్లేదు సరిగా. ఇది శివలింగాలు. స్టార్టింగ్ అది చూద్దాం. మొత్తానికి అయితే గుళ్ళో వీడియో తీయటానికి వాళ్ళు ఎలా చేయలేదు, అయినా కానీ అప్పటికప్పటికి అప్పుడప్పుడు కొంచెం కొంచెం తీసి ఎటకొకటి సెట్ చేసేసాను. సో అయితే ఇదండి, దీని గురించి ప్రాపర్ స్టోరీ తెలుసుకుందాం అంటే ఎవరు చెప్పేవారు లేరు ఇక్కడ లోన. అందరూ ఎవరు ఫుల్ బిజీలో ఉన్నారు. దీని గురించి యూట్యూబ్లో అయినా చూసి తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత దాని గురించి మాట్లాడతాను. ఎప్పుడైతే పాకాల బీచ్కి అయితే బయలుదేరుతున్నాం. ఈ యొక్క నడయంలో విపరీతమైన నడయంలో బయలుదేరిపోతున్నాం అండి. ఇక్కడ నుంచి ఒక పది కిలోమీటర్ రేంజే దగ్గరే. సో అయితే వెళ్ళి దాన్ని కూడా విజిట్ చేసి పాకాల బీచ్లో ఒక ఫిష్, ఒక చేప ముక్క తినొద్దాం. పోనీ. ఓకే అండి, అయితే చూశారు కదా మన జమ్ములపాలెంలో, అంటే ప్రకాశం డిస్టిక్ టంగుటూరు మండలం జమ్ములపాలెం అనే ఊరిలో శివలింగం చూపించాను కదా మీకు. అది వెయ్యి నూట పదహారుల శివలింగ శివలింగాలతో ఒక టెంపుల్ చాలా బాగుందండి. నేను అంటే కొంచెం స్పెషల్గా ఉందని చెప్పి చూడటానికి వెళ్ళాను. ఏదైనా ఇంట్రెస్టింగ్ ఉంటే ఖచ్చితంగా ఆ ప్లేస్ ఖచ్చితంగా విజిట్ చేస్తాను, ఖచ్చితంగా చూస్తానండి. సో అయితే దాని యొక్క స్టోరీ అయితే నాకు అంతగా తెలియదు, కానీ కామన్గా అందరూ అంటున్నారు ఏంటంటే వెయ్యి నూట పదహారులు దానికి అర్థం ఏంటంటే ఆ టెంపుల్లోకి వెళ్ళి ఓం నమో శివాయ అంటే ఆ మంత్రాన్ని అన్నిసార్లు పలికినట్టు అర్థం అంట. వెయ్యి నూట పదహారు సార్లు పలికినట్టు అర్థం అని అక్కడ వాళ్ళు అన్నారు. అదండి సంగతి. సో అయితే ఈ వీడియో ఏంటే, ఇంకా ఏమైనా స్పెషల్ వీడియోస్ ఉంటే చెప్పండి. ఏదైనా స్పెషల్ ప్లేసెస్ కానీ టెంపుల్స్ కానీ ఏమైనా ఉంటే చెప్పండి, ఖచ్చితంగా వాటిని విజిట్ చేస్తాను, వాటిని చూపిస్తాను. సరేనా? ప్రస్తుతానికి అయితే ఈ వీడియో అంతే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సపోర్ట్ చేయండి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేది మన పాకాల బీచ్ అండి, అది చాలా బాగుంటుంది. ఓకేనా? దాన్ని కూడా చూసేయండి తర్వాత.